వందనాలు, అందరికి వందనాలు, అందరికి వందనాలు. మరి రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రాలు చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా. పిచ్చుక ఎన్ని వారాల నుంచి చెప్తున్నా? 2 వారాల నుంచి చెప్తున్నా. ఇది మూడో వారం. ఈ మూడో వారంతో ముగించాలని ఆశపడుతున్నా. ఇంకెక్కువ రోజు పోయినా కూడా కొత్త విషయాలు చెప్పడానికి, ఇంకా లోతైన విషయాలు తెలియజేయడానికి చాలా ఉన్నాయి కనుక ఈ వారంతో పిచ్చుక ప్రసంగం ముగించేస్తాను. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. రైట్. పిచ్చుక గురించి దావీదు అంటాడు, నేను పిచ్చుక వంటి వాడిని అంటాడు దావీదు. చదువుతారా బైబిల్ నుంచి? 102వ కీర్తన 7వ వచనమేనా? చదవండి ఒకసారి.
రాత్రి మెలకువగా నుండి,
102వ కీర్తన 7వ వచనం. రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుకను పిచ్చుక వలె నేను ఉన్నాను.
మెలకువగా నుండి ఇంటి మీద ఒంటరిగానున్న పిచ్చుక వలె ఉన్నాను.
దేవునికి స్తోత్రం. దావీదు మంచి ప్రార్థన పరుడు, ఆత్మీయుడు, దేవుడు యొక్క హృదయానుసారుడు దావీదు. అయితే దావీదు అంటున్న మాట ఏంటంటే, నేను పిచ్చుక వలె ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఈయన పిచ్చుక వలె ఉన్నాడంట. ఎందుకని ఒక మనిషి పిచ్చుకతో పోల్చుకుంటున్నాడు? ఎందుకు ఒక మనిషి నేను పిచ్చుక వలె ఉన్నాను అని అంటున్నాడంటే, ఈ పిచ్చుక అంట రాత్రులు మెలకువగలిగి ఇంటి మీద ఉంది. ఆమె ఏముందంట? మెలకువగలిగి. 4 విషయాలు చెప్తా వచ్చినాను. ఈ 4 విషయాలు మళ్ళా ఒకసారి లాస్ట్ రోజు కాబట్టి, లాస్ట్ ప్రసంగం కాబట్టి అవి కూడా మళ్ళా గుర్తు చేసుకొని ముగించుకున్నాం. సరేనా? హల్లెలూయా. నెంబర్ 1, రాత్రి కాలంలో మెలకువగలిగి ఉన్న పిచ్చుక. ఎందుకు రాత్రి కాలంలోనే మెలకువగలిగి ఉంది అంటే, దానికి నిద్ర పట్టక, దానికి విశ్రాంతి లేక, దానికి నెమ్మది లేక అది మెలకువగలిగి ఉంది. ఈ రోజున చాలా మంది కూడా ఒక పిచ్చుకలాగా రాత్రులు కూడా మెలకువగలిగి నిద్ర పట్టక, విశ్రాంతి లేక, నెమ్మది లేక బాధపడుతున్న వారు అనేక మంది లేకపోలే భూమి మీద. దేవుడు నమ్ముకునే ఉన్నాం, దేవుని కొరకు బ్రతుకుతున్నాం. కానీ కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని శ్రమలు, కొన్ని శోధనలన్నీ మనిషిని ఏం చేస్తున్నాయంటే నిద్రపోనీయకుండా, విశ్రాంతి లేకుండా మనిషిని మేలుకొల్పి మేలుకొని బాధపడటం, వేదన చెందటం అనేక పర్యాయములు మన జీవితంలో కూడా మనం అనుభవించి ఉండి ఉండొచ్చు. అవునా కదా? ఉన్నామా లేదా చెప్పరేంటి? అప్పులు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు నిద్రపోయినాను నేను అన్నోళ్ళు ఉన్నారా? ఎవరైనా ఒక మాట అంటే ఆ రోజంతా నిద్రపోరు. ఎవరైనా ఒక తిట్టు తిడితే ఆ రోజంతా ఆలోచిస్తాం కదా. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం ఏం చేస్తాం తెలుసా? రాత్రంతా మేలుకొని ఏడుస్తూనే ఉంటాం. ఆ ఏడుపు చూసే వాళ్ళు ఎవరు ఉండరు ఆ సమయాన్న. ఉంటారా? అందరు నిద్రలో ఉంటారు.
ఎవరు వాళ్ళుగా బ్రతుకుతూ ఉంటారు. నువ్వు ఒక్కదానివే ఒంటరిగా మేలుకున్న పిచ్చుకలాగా నువ్వు కూడా ఏం చేస్తావు? నిద్ర పట్టక బాధపడుతూ ఉంటావు. అయితే దేవుడు అన్నాడు, ఏ భారం అయితే నిన్ను నిద్ర పట్టని కూడా చేస్తుందో, ఏ శ్రమ అయితే నిన్ను దుఃఖ పెడుతుందో, ఏ శ్రమ అయితే నిన్ను ఇబ్బంది పెడుతుందో, ఆ శ్రమలు, ఆ బాధలు, ఆ భారాలన్నీ నాకు అప్పగించు అన్నాడు దేవుడు. ఆమేన్. అది ఒక 2 వారాల క్రితం చెప్పిన ప్రసంగం. ఆమేన్. అది ఒక గంట సేపు చెప్పినాం. మళ్ళా తిరిగి ఆ గంట చెప్పాలంటే మళ్ళీ ఇది చెప్పాలిగా, కాబట్టి దాన్ని పక్కన పెట్టేద్దాం. హల్లెలూయా. రైట్. రెండోది ఏంటిది? పిచ్చుక ఏడుందంట? ఇంటి మీద ఉంది. రెండోది ఏంటిది? ఇంటి మీద ఏడుందంట? పిచ్చుక ఏడుంది? ఇంటి మీద ఉన్న పిచ్చుక. ఎందుకు ఇంటి మీద ఉంది పిచ్చుక? ఎప్పుడు కూడా పిచ్చుక బూట్లో ఉండాలి, లేదా చెట్టు మీద ఉండాలి, అది దానికి క్షేమం. కానీ ఈ పిచ్చుక ఇంటి మీద ఉందంట. కారణం ఏంటి అంటే ఈ పిచ్చుకకు ఏమి లేదు, ఆధారము, ఆశ్రయము లేదు. పిచ్చుకకు ఆశ్రయం లేదు, పిచ్చుకకు క్షేమము లేదు. ఈ రోజున మన జీవితంలో కూడా మనకు కూడా క్షేమం లేని వారిగా, మనకు కూడా ఆధారమే లేకుండా, ఆశ్రయం ఏమీ లేకుండా చాలాసార్లు మనం కూడా బాధపడుతూ ఉంటాం, వేదన చెందుతూ ఉంటాం. అందుకే దేవుడు అంటాడు, నేను నీకు ఆశ్రయమైన దేవుడును అంటాడు. కోడి తన రెక్కలు భద్రపరిచినట్టుగా నేను నా రెక్కల క్రింద మీకు నేను ఆశ్రయం ఇస్తాను అంటాడు దేవుడు. ఆమేన్. సో ఆయన నీకు నాకు క్షేమాన్ని ఇస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. అందుకని ఇంటి మీద ఉన్నటువంటి పిచ్చుకకి క్షేమం లేనట్టుగా మనం ఇంట్లో ఉన్నా కూడా మనకి ఏం లేదు, క్షేమం లేదు. హల్లెలూయా. ఆ రోజు ఒక మాట చెప్తున్నా, సుభాషిని ఇంట్లో ఉన్న ఫ్యాన్ పడి కింద పడిందని కూడా పోయిన వారం చెప్తున్నాం లేదా? అది ఈ రోజు వచ్చింది సుభాషిని. హల్లెలూయా. వాళ్ళ గురించి చెప్పింది వాళ్ళకి తెలియదు, తెలుసా? తెలుసా బాబు? పోయిన వారం చెప్పా ఫ్యాన్ కింద పడిందంటే కానీ ఏమి కాలే. కారణం ఏంటి? ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏం లేదు, క్షేమం లేదు. కానీ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు క్షేమాన్ని ఇస్తాడు. ఈ రోజున చాలా మంది చూడండి, ఇంటి మీద పిచ్చుకకు క్షేమం లేదు, కానీ ఇంట్లో మనం కూడా క్షేమం. ఒక అమ్మ సీరియల్ చూస్తా ఉంటే దొంగ వచ్చాడు. ఏం చేశాడు? తాళం ఏడుందంటే అడుగు పో తీసుకోమన్నాడు. దొంగడా ఇంటోడా కూడా తెలియదు ఆమెకి. ఏడ మునిగిపోయింది ఆమె? సీరియల్లో మునిగిపోయింది కదా. ఆ సీరియల్ మునిగిపోయిన ఆమె ఏం చేసినాడు? దొంగడికి తాళం ఇచ్చి దోసుకొని పోరా అని వాడికి అవకాశం ఇచ్చింది ఆమె. అంటే అర్థం ఏంటంటే ఇంట్లో ఉన్న ఆమెకు ఏం లేదు, భద్రతా క్షేమము లేదు. ఈ పిచ్చుకలాగానే మన జీవితంలో కూడా క్షేమము లేదు, భద్రత లేదు. దేవుడు నమ్మినటువంటి బిడ్డలమైన మనము కూడా చాలాసార్లు దేవుడు అంటాడు, నీ కుడి ప్రక్కన వేల మంది కూలిన నీ ఎడమ పక్క 10,000 మంది ఏ అపాయం మీ దరికి రాదని ప్రభు తెలియజేస్తూ వచ్చినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఆశ్రయం గురించి, క్షేమం గురించి దాదాపు 7 విషయాలు చెప్తూ వచ్చినాను పోయిన వారంలో. ఆ మీదట ఈ వారం చెప్పుకోబోయే విషయం ఏంటంటే, పిచ్చుక ఇంటి మీద ఎలా ఉందంట? ఒంటరిగా ఉంది. అలా చెప్పండి, ఎలా ఉంది పిచ్చుక? ఒంటరిగా ఉంది. ఇంటి మీద పిచ్చుక రాత్రంతా మెలకువగలిగి ఉంది, ఆశ్రయం లేనిదిగా ఉంది. ఇంకోటి ఏంటంటే పిచ్చుక ఒంటరిగా ఉందట. ఒంటరిగా ఉన్న పిచ్చుకను నేను అంటుంది. దేవునికి స్తోత్రం. దాని ఒంటరిగా ఉన్న పిచ్చుక. ఇప్పుడు ఒంటరి గురించి మాట్లాడదాం, తర్వాత పిచ్చుక గురించి మాట్లాడదాం. హల్లెలూయా. పిచ్చుక గురించి దేవుడు చెప్తున్నాడు, అది ఒంటరిగా ఉంది, పిచ్చుకకు తోడెవరు లేరు. ఒంటరితనం అంటే తోడు లేరు అని అర్థం. ఒంటరితనం అంటే ఆదరించేవారు లేరని అర్థం. ఈ రోజున ఒంటరి బ్రతుకులు బ్రతుకుతూ, వేదన చెందుతూ, కన్నీళ్లు కారుస్తూ కుమిలిపోయే అనేక మంది భూమి మీద లేకపోలే. అనేక మంది కుమిలిపోతున్నారు ఒంటరిగా బ్రతుకుతూ, తోడు లేక, నీడ లేక, ఆశ్రయం లేక, తమ జీవితంలో బ్రతికే కంటే చావటం మేలు అని చెప్పి అనుకోని ప్రాణాలు కూడా కోల్పోయిన వారు లేకపోలే. ప్రియమైన ఒంటరి బ్రతుకుల్లో, ఒంటరి జీవితంలో ఏమీ లేదు అంటే ఆదరణ లేదు. ఒంటరి బ్రతుకులు ఏం లేదంటే ఆధారం లేదు. ఒంటరి బ్రతుకులో తోడు లేదు అని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ రోజు మన ఆత్మీయ జీవితంలో, మన ఆత్మీయ బ్రతుకుల్లో దేవుడు కూడా మనకు తోడుగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే ఒంటరిగా బ్రతుకుతున్నటువంటి మనిషిని పోయి అడిగితే, నువ్వు ఎందుకు ఒంటరైపోయావు, నీకెవరు లేరా అంటే, ఉన్నారు. అమ్మ ఉంది, నాన్న ఉంది, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ అందరూ ఉన్న ఒక ఒంటరి వాడిని. హల్లెలూయా. అన్న ఉన్నాడండి పట్టించుకోడండి, అమ్మ ఉంది పట్టించుకోడు, నాన్న ఉన్నాడు పట్టించుకోడు, అక్క చెల్లెలు ఉన్నారు ఎవరు పట్టించుకోరు. నా బతుకు నాదే, నా జీవితము నాదే, నా కష్టము, ఎవరు సాయం చేసేవారు లేరు, ఎవరు ప్రేమించేవారు లేరు, ఎవరు దగ్గరికి చేర్చుకునేవారు ఎవరు లేరు అని చెప్పి బాధపడేవారు భూమి మీద లేకుండా ఉన్నారా? అమ్మా ఉన్నారా? మీ ఊర్లో ఎవరైనా ఉన్నారా? ప్రతి ఒక్కరు ప్రతి విషయంలో కూడా ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక ఆలోచనలో ఉండి ఇలాగ ఒంటరిగా బ్రతుకుతున్న వారు అనేక మంది లేకపోలే. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి కొంతమందిని చూడండి, అమ్మ ఉండదు, నాన్న ఉండదు, అక్క ఉండదు, చెల్లి ఉండదు, స్నేహితులు ఉండదు, ఎవ్వరు ఉండదు. వాడి పరిస్థితి ఏంటి తెలుసా? ఇల్లు కూడా ఉండదు, వాకిళ్ళు ఉండవు, ఎక్కడో అడుక్కొని జీవిస్తూ ఉంటారు, ఎక్కడో తింటానికి తిండి లేక బాధపడుతూ ఉంటారు. అటువంటి ఒంటరి బ్రతుకు బ్రతికే వారు కొందరు ఉన్నారు. అయితే బైబిల్ సెలవిస్తుంది, ఈ పిచ్చుక ఒంటరిగా ఉంది. ఒంటరిగా ఉన్న పిచ్చుకకి తోడు లేదు.
అలాంటి పిచ్చుకలాగా ఈరోజు నీ నా జీవితం కొనసాగించబడుతుందేమో. భార్య భర్తల పిల్లలు ఉంటారు, కానీ ఒక మూలకు తీసుకెళ్ళి కూర్చోబెట్టి నిన్ను బాధ పెట్టి నిన్ను గాయపరిచే ఏ శ్రమ అయితే ఉందో, నిన్ను ఒంటరిగా చేసే ఏ శ్రమ, ఏ బాధ, ఏ వేదన నిన్ను వెంటాడుతూ ఉందో నా ప్రభు చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. అయితే నా ప్రభు చూస్తూ చెప్తున్న మాటలు ఇవి ఏంటో తెలుసా? ఈ రోజున ఒంటరితనం అనేది ఒక శాపగ్రస్తంగా ఉంటుంది. హల్లెలూయా. ఒంటరితనం ఏంటిది? ఒంటరితనం ఏంటిది? ఒక శాపగ్రస్తమైన జీవితం. ఒంటరి బ్రతుకులో నెమ్మది ఉండదు, ఒంటరి బ్రతుకులో సమాధానం ఉండదు. ఒంటరిగా ఏడుస్తూ కుమిలిపోతూ ఉన్నప్పుడు నిన్ను ఎవరన్నా వచ్చి పలకరిస్తే బాగుండు అనుకునే పరిస్థితి. ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి ఆదరిస్తే బాగుండు, ప్రేమిస్తే బాగుండు, సహాయం చేస్తే బాగుండు అని అనుకుని దీనస్థితిలో బ్రతికిన దినాలు లేకుండా పోలే ప్రతి ఒక్కరి జీవితాల్లో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని ఒంటరితనంలో చాలా సార్లు మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, ఒంటరితనంలో నీకు తోడుగా ఉండటానికి, నీకు సహాయం చేయడానికి ఒక ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆమేన్. యేసు క్రీస్తు ప్రభువు అంటాడు, నేను నీకు తోడుగా ఉండాలనుకుంటున్నా, నీకు నీడగా ఉండాలనుకుంటున్నా, నీ ఒంటరితనం నేను తొలగించాలనుకుంటున్నాను, నీకున్న బాధలు, నీకున్న ఇబ్బందులను తొలగించి నేను నీకు క్షేమాన్ని ఇవ్వాలని అనుకుంటున్నానని ప్రభు ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఒంటరి బ్రతుకులో దేవుడు అంట మనకు తోడుగా ఉండాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనే ఎంతో మంది మనకు తోడుగా ఉండాలని అనుకుంటారు, కానీ మనకు తోడుగా ఉండలేరు. ఎవరు సహాయం చేయాలనుకుంటారు, సహాయం చేయలేరు. మేలు చేయాలనుకుంటారు, మేలు చేయలేరు. ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక ఇబ్బందులు ఎదురైనప్పుడు వారు కూడా మనల్ని విడిచి వెళ్ళిపోయే వారే ఉంటారు, కానీ తోడుగా నిలబడేవారు ఎవరు ఉండరు. చూడండి, బెల్లం ఉన్నప్పుడు ఈగలన్నీ వస్తాయట, బెల్లం లేకపోతే లోక సామెత కదా అది, చెప్పరేంటి? లోక సామెత కదా, లోక సామెత అది. నేనంటాను, బెల్లం చాటు ఉంటే ఈగలు పిలవకపోయినా వస్తాయట. ఈ రోజున చాలా మంది చూడండి, దేవుడు ఒక మనిషికి ఏమీ లేని స్థితిలో వదిలేస్తే ఇంటి పక్కన కూడా తన్నుబడి చూడు. అవునా కదా? చెప్పరేంటమ్మా? నీ కష్టాలు వచ్చినా, నీ బాధ వచ్చినప్పుడు ఎవరైనా దగ్గరికి వస్తారా? నీ ఇంట్లో ఉన్న వారే నీకు శత్రువులైతే నీ జీవితం ఒంటరితనమే కదా, నీ బ్రతుకు ఒంటరితనమే కదా. నీ కుటుంబంలో నీ భర్త నిన్ను ప్రేమించకపోతే, నీ కుటుంబంలో నీ భార్య నిన్ను ప్రేమించకపోతే నీ ఒంటరిదానివి కాదా? కన్న తల్లిదండ్రుల్ని ప్రేమించకపోతే నువ్వు ఒంటరిదానివి కాదా? ఈ రోజున పరిస్థితులు అలా ఉన్నాయి. పిచ్చుక ఒంటరిగా ఉంది. ఈ పిచ్చుక తోడు లేదు.
ఆధారం లేకుండా ఒంటరిగా జీవిస్తుంది. అలాగే దావీదు కూడా అంటాడు, నేను కూడా ఒంటరిగా అడవుల్లో, కొండలలో, లోయల్లో పడి, ఎడారుల్లో పడి జీవిస్తున్నాను. నా దేవుడే నా కొండ, నా కోట అంటాడు దావీదు. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ రోజున నీవు నేను ఒంటరిగా ఉన్నామేమో, కానీ ఆ ఒంటరి బ్రతుకుకి జంటగా ఉండటానికి నా యేసు సిద్ధముగా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు ప్రభువుని కనపడతాం. దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో మనం చూస్తే హాగరు ఒంటరిగా అరణ్యంలో ప్రయాణం చేస్తా ఉంది. ఒంటరిగా ఉన్నటువంటి హాగరును దేవుడు చూశాడు. దేవుడు ఆమె దగ్గరికి వెళ్ళాడు, ఆమెతో మాట్లాడుతున్నాడు. ఆమె దాహంతో చనిపోయే స్థితిలో ఉంది. అట్టి పరిస్థితిలో ఉన్నప్పుడు హాగరుతో దేవుడు మాట్లాడుతున్నాడు. హాగరు, ఏంటి పరిస్థితి? నీళ్ళు లేక ఆకలితో అలమటిస్తుంది హాగరు. ఆమె బహువేదన చెందుతా ఉంది, చావు బ్రతుకుల మధ్యలో ఉంది. అలాంటి స్థితిలో ఒంటరిగా ఉన్నటువంటి హాగరు దగ్గరికి దేవుడు వచ్చి ఆ అరణ్యములో, ఆ ఎడారిలో దేవుడు అంట నీటి బుగ్గను తీసి ఆమె దాహము తీర్చాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టు, దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. నేను అంటాను, నీ ఒంటరితనంలో నీకు తోడు ఎవరు లేరని బాధపడద్దు. నీ ఒంటరితనంలో నువ్వు కుమిలిపోవద్దు. దేవుడు చూస్తున్నాడు. నీ ఒంటరితనంలో దేవుడు తీసి నీకు అవసరమైనది ఏదో అది దేవుడు నీకు ఖచ్చితంగా నీకు సహాయము చేయును గాక. ఆమేన్. ఈ రోజున మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. దేవుడు అంటాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళు అని చెప్పి మరలా దేవుడు ఆమెను సమాధానంతో తన ఇంటికి తాను పంపాడు. దేవునికి స్తోత్రం. సమాధానం లేకుండా వచ్చా, ఇక్కడేమో నీళ్లకు సస్తున్నావు. ఇప్పుడు దేవుడు ప్రత్యక్షమై అంటాడు, నీ ఒంటరితనంలో నేను తోడుగా ఉంటాను, నిన్ను ధైర్యపరుస్తాను, మరలా తిరిగి నీ ఇంటికి నువ్వు వెళ్ళు. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో కూడా నీ కుటుంబ పరిస్థితులు కూడా ఇలాగనే కొనసాగించబడుతున్నాయా? హాగరు కూడా అబ్రహామును విడిచిపెట్టింది, శారాను విడిచిపెట్టింది, అక్కడ గొడవలు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మార్గ మధ్యలో ఏడుస్తా ఉంది, చావు బ్రతుకుల మధ్యలో ఎవరు దిక్కు ఎవరు లేనని స్థితిలో ఉంది. కానీ దేవుడు చూశాడు, ఒంటరిగా హాగరుని దేవుడు విడిచిపెట్టలేదు, విడిచిపెట్టలేదు దేవుడు. హాగరు, ఏమైంది నీకు, ఏమొచ్చింది నీకు? ప్రభా, నా పరిస్థితి ఇది, నా జీవితం ఇది అంటే దేవుడు వెంటనే ఆమెకు అవసరమైంది ఏదో ఆమెకు ఇచ్చి ఆ ఎడారిలో ఎవరు చేయలేని కార్యం, ఎవరు చేయలేని అద్భుతం ఆమె కన్నుల ముందే ఆ నీటి ఊటను తీసి ఆమెకు దాహము తీర్చాడు. ఆమె బ్రతుకు ఎండిపోయింది, చావు బ్రతుకుల మధ్య ఊపిరి ఆడక సస్తుంది. ఈ రోజున నీకున్న కష్టాలు అలాగే ఉన్నాయా? నీకున్న శ్రమలు అలాగే ఉన్నాయా? ఊపిరి ఆడక చస్తున్నావా? నీ జీవితంలో నెమ్మది లేని ఉన్నావా? అయితే నా ప్రభు అంటాడు, నీకు ఒక మూటను తీసి నీ దాహం తీర్చి నిన్ను సమాధానంతో నిన్ను నింపును గాక. ఆమేన్. ప్రభు నీ గురించేమో కాబోలు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హాగరుని సమాధానంతో పంపించాడు. మరలా తిరిగి ఎప్పుడు వచ్చిందో తెలుసా? మరలా కొడుకు పుట్టినాక మరలా మరలా శ్రమ ఎదురైంది. హల్లెలూయా. ఈరోజు నేనంట మన జీవితంలో అనేక సార్లు శ్రమలు ఎదురవుతుంటాయి, ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అంత మాత్రాన నువ్వు ఒంటరిదానివి కాదు. అంత మాత్రాన నువ్వు కష్టాలతో ఇబ్బందులతోనే బ్రతికాల్సింది, నా బతికింది నా చాలు, ఇంకా సచ్చినానికి ఎడారిలో అనుకుంటే ఎడారని లోకంలో నువ్వు కూడా అలాగే బ్రతుకుతున్నప్పటికీ దేవుడు అంటాడు, నేను నీకు తోడుగా ఉన్నా. ఆమేన్. నువ్వు చేసుకోలేని ప్రతి కార్యాన్ని నేను నీ దగ్గరికి వచ్చి నీ కార్యాల్లో నేను నీకు తోడై ఉండి నిన్ను బలపరుస్తాను. ఆమేన్.